ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ పరిధిలో నేరాల సంఖ్య గణనీయంగా తగ్గిందని పెద్దాపురం డిఎస్పీ డి శ్రీహరిరాజు తెలిపారు.
ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ పరిధిలో నేరాల సంఖ్య గణనీయంగా తగ్గిందని పెద్దాపురం డీఎస్పీ డి శ్రీహరిరాజు తెలిపారు. వార్షిక తనిఖీల్లో భాగంగా బుధవారం ఆయన ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ను సందర్శించారు. ఈ సందర్భంగా పోలీసుల పనితీరును ప్రశంసించిన డీఎస్పీ రానున్న సంక్రాంతి పండుగ వేళ అసాంఘిక కార్యకలాపాలపై కఠిన హెచ్చరికలు జారీ చేశారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఆయన మాటల్లోనే ఇప్పుడు చూద్దాం.
ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ సంబంధించి వార్షిక తనిఖీలో భాగంగా ఈరోజు ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. మనం 2025 తీసుకుంటే రెండు ఇంపార్టెంట్ కేసులు, మన జ్యువెలరీ షాప్లో జరిగిన కన్నపు నేరం కానివ్వండి, లేకపోతే ఈ మధ్యకాలంలో జరిగిన హత్య కేసు కూడా చాలా సెన్సేషన్ కేసు. రెండు కేసులు కూడా ఏలేశ్వరం పరిధిలో జరిగాయి. ఈ రెండు కేసుల్లో కూడా ప్రత్తిపాడు సిఐ గారు శ్రీ బి సూర్యాప్పారావు గారు, మన ఎస్ఐ గారు రామలింగేశ్వర్, ఆ టీం అంతా కూడా కష్టపడి పనిచేసి రెండు కేసులు కూడా చక్కగా అందులో ఎవరైతే నిందితులను పట్టుకోవడం, అలాగే ఈ జ్యువెలరీ షాప్ కేసులో ప్రాపర్టీ అంతా కూడా రాయలసీమ వెళ్ళిపోయినప్పటికీ ముద్దాయి అక్కడి నుంచి రికవర్ చేసి తీసుకురావడం అంతా జరిగింది. ఈ విషయం జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందుమాధవ్ గారి దృష్టిలో ఉంది. మేమైతే నేరం జరగడం పట్టుకోవడం కాకుండా నేరం జరగకుండా ఉండాలని చెప్పేసి 2026లో కోరుకుంటున్నాం. ఆ రకంగా మా శాఖ తరపున మేము అవకాశం మేరకు మేము కృషి చేస్తున్నాం.
సార్, ఇప్పుడు రానున్న పండుగలకి కోడి పందాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, వాటి మీద
అంటే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ముందు జాగ్రత్త చర్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ బైండ్ ఓవర్లు కానీ లేకపోతే మిగిలిన కార్యక్రమం ఏమైనా ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇంకేమైనా మిగిలి ఉంది ఏదైనా ఉంటే 1-2 రోజులు ఆ విషయం కూడా కంప్లీట్ చేస్తాం.
దొంగతనాలు కూడా దానికి ఆల్రెడీ ప్రచారం చేశారండి మీ పోలీసు వారు, దాని మీద ఏమైనా ఎఫెక్ట్ చూపిస్తున్నారు?
ఏ ప్రచారం అండి?
అంటే బండ్లు జాగ్రత్తగా ఉంచుకోండి అని స్టేషన్ నుండి హౌస్ ఆఫీసర్ చేయించారండి.
ఓకే ఓకే, చేస్తున్నామండి. ఇంకా ఇంకా ఏమైనా కార్యక్రమాలు వినూత్నంగా ఉన్నాయని చెప్పేసి ఆ రకంగా కూడా ప్లాన్ చేస్తున్నాం. అంటే ఈ మనం తెలిసి 2025లో కొంతమంది ఏంటంటే మన ఏరియాలో షెల్టర్ తీసుకుని వేరే చోట దొంగతనాలు చేసిన ఒక గ్యాంగ్ కూడా మనం ఐడెంటిఫై చేసి వాళ్ళ యొక్క మూమెంట్ కదలికలను కూడా మనం నియంత్రించగలిగాము. ఆ రకంగా కూడా చేస్తున్నాం. ఇక్కడ బేసిక్గా ఓవరాల్గా చూస్తే క్రైమ్ తక్కువ ఉంది. క్రైమ్ తక్కువ ఉన్నా కూడా కొన్ని రకాల ఇష్యూ, క్యాస్ట్ ఇష్యూలు కానీ, లేకపోతే ట్రైబల్స్ సంబంధించిన ఇష్యూలు కానీ, లేకపోతే కొన్ని రకాల చీటింగ్లు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటి మీద మెయిన్ కాన్సన్ట్రేషన్. మనకు కొంత హైవే స్ట్రెచ్ కూడా ఉంది. హైవే స్ట్రెచ్లో కూడా ఇంకా ఎంతవరకు రోడ్డు ప్రమాదాలను కంట్రోల్ చేయగలం అన్న విషయం మీద కూడా మనం దృష్టి పెడుతున్నాం.
సార్, లోకల్గా పోలీసులకి చాలా ఇబ్బందులు ఉన్నాయి.
మెన్ లేరు. వీళ్ళందరూ డ్యూటీ చేయడం కూడా కష్టం అవుతుంది.
అవును.
అంటే మా అబ్జర్వేషన్, మాకు విలేకరులుగా మేము చూసింది.
కరెక్ట్ కరెక్ట్. అవును.
మరి రిక్రూట్మెంట్ విషయం ఏమైనా?
అంటే ఇప్పుడు ట్రైనింగ్కి వెళ్ళారు కాబట్టి వాళ్ళకి 9 months training ఉంటుందండి. వాళ్ళకి ట్రైనింగ్ స్టార్ట్ అయ్యి అప్పుడు దగ్గర దగ్గర 15 రోజులు అయింది. వాళ్ళు మళ్ళీ జిల్లాకు వస్తే కొంతవరకు ఈ సమస్య తీరొచ్చు. అంతవరకు అయితే మాకు ఈ ప్రాబ్లం ఉంది.
అదే అయినా మీ దగ్గర ట్రాఫిక్ కంట్రోల్ చేస్తే ఇక్కడ ఉండలేదు, ఏదైనా ఇబ్బందిగానే ఉంటుంది.
అవును. అవును.
దానివల్లే కొంచెం దొంగతనాలు ఎక్కువ అవుతున్నాయంటే కారణం ఈ బైకులు ఒకటండి ప్రాబ్లం
అవును.
ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ పరిధిలో నేరాల సంఖ్య గణనీయంగా తగ్గిందని పెద్దాపురం డిఎస్పీ డి శ్రీహరిరాజు తెలిపారు.
అయిపోయింది. బైకులు చాలా నోటీస్గా ఉన్నాయి కూడా ఉన్నాయి, తేవట్లేదు.
వార్షిక తనిఖీల్లో భాగంగా బుధవారం ఆయన ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ను సందర్శించారు.
ఏమైనా వెళ్ళిపోతే పోతే మాకు కూడా పోయిందని ఊరుకుంటున్నారు. అలాగే కొద్దిగా ఇబ్బందిగా ఉందండి.
ఈ సందర్భంగా పోలీసుల పనితీరును ప్రశంసించిన డీఎస్పీ రానున్న సంక్రాంతి పండుగ వేళ అసాంఘిక కార్యకలాపాలపై కఠిన హెచ్చరికలు జారీ చేశారు.
చాలా ఏం చెప్పు, అన్నీ ఉన్నాయి. కాకపోతే మెన్ లేక ఇవన్నీ జరుగుతుంది.
అవును.
దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఆయన
కరెక్ట్ అండి, కరెక్ట్.
అదే.
మాటల్లోనే ఇప్పుడు చూద్దాం.